మొట్టమొదటిగా మనం మేషరాశి వాళ్ళ గురించి తెలుసుకుందాం. ఈ మేషరాశి వాళ్ళకి అశ్విని, భరణి, కృత్తిక నక్షత్రం వాళ్ళు మేషరాశి వాళ్ళు అవుతారు. అశ్విని నక్షత్రాధిపతి కేతువు. ఇప్పుడు మేషరాశి మొత్తానికి కుజుడు. అశ్విని నక్షత్రం వాళ్ళకి కేతు కాబట్టి ఈ నక్షత్రానికి వాళ్ళు ఎంతసేపటికి చాలా స్మూత్గా ఉంటారు. అశ్విని నక్షత్రం అంటేనే మనకి దేవతా నక్షత్రం. ఈ దేవతా నక్షత్రం కాబట్టి వాళ్ళు ఏది చేసినా కూడా చాలా హ్యాపీగా ఉంటారు. వాళ్ళు అంత ఫాస్ట్గా ఉండరు, కానీ డెవలప్మెంట్ కూడా బాగానే ఉంటుంది. ఆ డెవలప్మెంట్లో కూడా చదువుల్లో కానీ ఉద్యోగాల్లో కానీ అభివృద్ధి అనేది స్లోగా నడుస్తూ ఉంటుంది. కానీ చాలా మంచి మనసు ఉంటుంది, మంచి భావన ఉంటుంది. 10 మందితో కూడా మంచి పేరు తెచ్చుకుంటూ ఉంటారు. అశ్విని నక్షత్రం వాళ్ళకి దైవారాధన ఎక్కువగా ఉంటుంది, దైవ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు, పుణ్యక్షేత్రాలు దర్శిస్తూ ఉంటారు. అంటే అశ్విని దేవతలు ఎప్పుడు వెళ్ళని మనం కూడా చూడండి, సాయంత్రం 5:30 6 గంటల సమయంలో ఏది ఇల్లు జిమ్మటాలు కానీ తలదూటాలు చేయొద్దు అని చెప్తాం. ఎందుకంటే దేవతలు ఆకాశంలో తిరుగుతుంటారు, అశ్విని దేవతలు. అది వాళ్ళు తిరుగుతున్నప్పుడు చూసారంటే తదాస్తు ఇలాగే ఉండాలంటారు, అన్నీ కూడా కీడనమాట. అందుకని మనం ఏం చేయాలంటే అప్పుడేం చేయకుండా అశ్విని దేవతలు అంత మంచివాళ్ళు. అశ్విని దేవతలు అశ్వినిలో కూడా మంచిది ఆ దేవత కాబట్టి, ఆ దేవత నక్షత్రం కాబట్టి ఆ నక్షత్రంలో కొంతమంది ముహూర్తాలు పెట్టినా కూడా చాలా బాగుంటుంది. అన్ని విధాలు కూడా వాళ్ళకి కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. భార్యాభర్తలు కూడా అన్యోన్యంగానే ఉంటారు. అయితే అప్పుడప్పుడు అశ్విని నక్షత్రం వాళ్ళు చేసుకున్న అమ్మాయి కానీ అబ్బాయి కానీ వాళ్ళ జాతకరీత్యా నక్షత్రాన్ని బట్టి కూడా వాళ్ళ ఫ్యూచర్ ఉంటుంది. కొంతమందికి సూటే నక్షత్రాలు అయితే హ్యాపీగానే ఉంటారు. ముందు ఎలాంటి వాళ్ళైనా సరే భార్యాభర్తలు అండర్స్టాండింగ్స్గా ఉండుంటే చాలా హ్యాపీగా వెళ్ళిపోతూ ఉంటుంది వాళ్ళ జీవితం. ఈ అశ్విని నక్షత్రం వాళ్ళకి ఎలాంటి సమస్యలు అంటూ ఉండవు. కుటుంబంలో కూడా అందరూ కలిసికట్టుగా ఉంటారు, అందరూ కావాలనుకుంటారు, అందరితో మంచిగా ఉంటారు. అలాగే మన భరణి నక్షత్రం ఉంది. భరణి నక్షత్రానికి అధిపతి ఎవరు? అశ్విని నక్షత్రం వాళ్ళు ముఖ్యంగా ఉలవలు దానం ఇవ్వాలి, ఉలవలు దానం ఇస్తూ ఉండాలి. కానీ అశ్విని దేవతలు కాబట్టి తెలుపు వర్ణాన్ని ధరించాలి. అన్నీ కూడా మంచి మనస్సు వాళ్ళది. అందుకని ప్రతి కూడా తెలుపు అనేది ఏంటంటే సింహం మనకి సింబాలికల్గా మంచిది అనమాట. అన్ని విధాలు కూడా బాగుంటుంది. అందుకని అశ్విని నక్షత్రం వాళ్ళు ఉలవలు దానం ఇస్తుండండి, చక్కగా దైవాకర్మాలు చేయండి, దానమాలు చేస్తుండండి, అన్ని విధాలు బాగుంటుంది. అశ్విని నక్షత్రం వాళ్ళకి ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా దైవానుగ్రహం వల్ల అన్ని ఇబ్బంది లేకుండా తొలగిపోతూ ఉంటాయి.
మనకి అలాగే భరణి నక్షత్రం ఉంది. ఈ భరణి నక్షత్రం వాళ్ళకి శుక్రుడు అధిపతి. ఈ శుక్రుడు అధిపతి వల్ల వీళ్ళేంటి, ప్రతి అన్ని రంగాల్లో ఫైన్ ఆర్ట్స్లో మాత్రం అన్నిట్లో ముందే ఉంటారు. అకౌంట్స్ రంగాల్లో కూడా మంచి ప్రయత్నాలు గడిస్తూ ఉంటారు. అన్నీ బాగుంటాయి. శుక్రుడు అంటే ఎవరు? కళత్రకారకుడు. ఈ శుక్రుడు కళత్రకారకుడు కాబట్టి భార్యాభర్తలు కూడా అన్యోన్యంగానే గడుపుతూ ఉంటారు. అయినప్పటికీ కూడా జాతకరీత్యా అన్యోన్యంగా గడుపుతున్నాము అనుకోవటానికి కూడా జాతకాలు చూసుకోవాలి, నక్షత్రాలు సూటయ్యాలు చూసుకోవాలి, గ్రహకూటమి చూసుకోవాలి. ఇలా చూసుకుని పెళ్లి చేసినట్లయితే భరణి నక్షత్రం వాళ్ళు అన్ని విధాలు కూడా సుఖపడతారు. కానీ భరణి నక్షత్రం వాళ్ళ మనసు చాలా బాగుంటుంది, బ్రాడ్గా ఉంటుంది. అందరూ కావాలనుకుంటారు, అందరితో స్నేహం చేస్తూ ఉంటారు, కానీ దెబ్బలు కూడా తింటూ ఉంటారు. ఈ భరణి నక్షత్రం వాళ్ళకి ప్రతి విషయంలో కూడా ఆరాటం ఎక్కువ, అవి కావాలి ఇవి కావాలని తాపత్రయంగా చేస్తూ ఉంటారు. కానీ 10 మందిలో పేరు ఉన్నప్పటికీ కూడా బయటికి పోతే పల్లకీ మూత, ఇంటికి వస్తే ఈగల మూత అన్నట్టుగానే కాలం గడిచిపోతూ ఉంటుంది. ప్రతి దాంట్లో కూడా 10 మంది కూడా వీళ్ళని ఎక్కడికి పోయినా సరే చాలా గొప్పగా మెచ్చుకుంటూ ఉంటారు. కష్టపడతారు. కష్టపడితే కానీ వీళ్ళకి ఫలితం ఉండదు. వీళ్ళు చివరి వరకు కూడా కష్టపడాల్సిందే. కష్టపడితేనే వీళ్ళకి మంచి జయప్రదంగా ఉంటుంది. వాళ్ళకి అనుకైన భార్య దొరికింది అనుకోండి ఇంకా బాగుంటుంది. అలా లేదు కళత్రం సరిగా లేదనుకోండి సమస్యలు అధికంగా ఉంటాయి. అందుకే రెండు చూసుకొని ఈ భరణి నక్షత్రం వాళ్ళు పెళ్లి చేసుకున్నట్లయితే అన్ని విధాలు బాగుంటుంది, మంచి గుణం ఉంటుంది, అందరికీ సహాయం చేస్తూ ఉంటారు. 10 మందిలో కూడా ప్రతిదీ కూడా లౌక్యం అంటూ ఉండదు, అందరూ మనవాళ్ళే అనే భావంతో మాట్లాడుతూ ఉంటారు. అందుకని భరణి నక్షత్రం వాళ్ళు కళలన్నా సంగీతం అన్నా సాహిత్యం అన్నా కూడా చాలా అభివృద్ధి ఉంటుంది, అభిరుచి ఉంటుంది. చదువుల్లో కూడా బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీలో కూడా మంచి ఆలోచన ఉంటుంది. ప్రతి కూడా క్రియేటివిటీ మైండ్తో ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి భరణి నక్షత్రం వాళ్ళకి ఏ సమస్యలు వచ్చినా కూడా ఒక రంగమే కాదు, ఏ రంగమైనా సరే వాళ్ళు సాధించగలుగుతారు. కాబట్టి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఉండదు. కొంచెం అప్పుడప్పుడు ఫైనాన్షియల్గా ఇబ్బంది వచ్చినప్పుడుగా భయపడక్కర్లా, మంచి గుణం ఉంటుంది, వర్చస్సు ఉంటుంది, మంచి ఆలోచన ఉంటుంది. అయితే అప్పుడప్పుడు కోపం భావోద్రేకంగా కనపడుతూ ఉంటారు, అది కాసేపే, తర్వాత మళ్ళీ మామూలు అయిపోతారు. మంచి నక్షత్రం కాబట్టి భరణి నక్షత్రం వాళ్ళు చక్కగా వైఢూర్యం పెట్టుకోండి, లేకుంటే డైమండ్ పెట్టుకోండి. డైమండ్కి బదులు వైక్రాంతమైన రింగు పెట్టుకోండి. పెట్టుకున్నట్లయితే మీకు అన్ని విధాలు కూడా బాగుంటుంది. దాంతోపాటు లైట్ కలర్ డ్రెస్సు వాడుతూ ఉండండి. వాడినట్లయితే కూడా ఈ భరణి నక్షత్రం వాళ్ళకి ఎలాంటి సమస్యలు అంటూ ఉండవు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఎప్పుడు మీరు బొబ్బర్లు దానం ఇవ్వండి. బొబ్బర్లు దానం ఇచ్చినట్టే కళ్ళతుడు కదా, బొబ్బర్లు దానం ఇస్తే అన్ని విధాలు కూడా ఉపయోగకరంగా ఉంటుంది, ఇబ్బందులను తొలగిపోతాయి.
తదుపరి కృత్తికా నక్షత్రం. ఈ కృత్తికా నక్షత్రానికి రవి అధిపతి. ఈ రవి మంచి తేజస్సుగా ఉంటారు. పిల్లలైతే బాగా చదువుల్లో బాగా రాణిస్తారు. సొంతంగా కూడా మంచి మంచి ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఉద్యోగంలో కూడా మంచి పురోగతి కానవస్తుంది. కళాత్మక హృదయం ఉంటుంది. అందరితో కూడా స్నేహ సంబంధాలు బాగుంటాయి. బంధువుల్లో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు గడిస్తూ ఉంటారు. కానీ మనం జనరల్గా చెప్పుకోవాలంటే సూర్యభగవానుడికి 27 నక్షత్రాలు. మనకి 27 నక్షత్రాలు మంది కూడా సూర్యభగవానుడికి భార్యలే. అందు చూడండి, మనం ఈ నక్షత్రాలు ఒక్కొక్క ఎండాకాలం రాగానే మనం అశ్విని నక్షత్రంలో హాయిగా అంత ఎండ లేకుండా ప్రశాంతంగా వెళ్ళిపోతూ ఉంటుంది కాలం. ఎందుకంటే అంత ఎండ అనిపించదు. భరణి రాగానే అమ్మో ఈ భరణి వస్తే బండలు పగిలిపోతుంది ఎండ అనుకుంటాం. కృత్తిక రాగానే గుద్దికలు బిగిస్తుంది. అంటే సూర్యభగవానికి కూడా తప్పలేదు, నక్షత్ర ప్రభావం తప్పించుకోలేకపోయినాడు. అందుకే అశ్విని నక్షత్ర జాతకులు పెళ్లి చేసుకుంటే ప్రశాంతంగా ఉంటుంది. భరణి నక్షత్రాలను చేసుకుంటే కొంచెం ఇబ్బందులు కూడా వస్తాయి. ముందు ఇబ్బందులతో పాటు ఆచరణ కూడా భరించాలి. తర్వాత కృత్తిక నక్షత్రం వాళ్ళు ప్రతి విషయానికి కృత్తికలు బిగిస్తూ ఉన్నట్టుగానే ఉంటారు. అందుకే సూర్యభగవానుడు 13 రోజులు 15 రోజులే వాళ్ళని ఉంచుకొని పంపించేశాడు. అంతటి మహానుభావుడికి కూడా ఒక్కొక్క నక్షత్ర ప్రభావం తట్టుకోలేక పంపించేశారు. మానవులు మనం ఎంత మాత్రం. అందుకే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ మేషరాశి వాళ్ళు, ఈ మూడు నక్షత్రాల వాళ్ళు కూడా ప్రతి విషయంలో జాగ్రత్తగా చేసుకోండి. మేషరాశికి అధిపతే కుజుడు. అందుకే ఎర్రని వస్తువు, ఎర్రని వస్త్రం కానీ, కందులు కానీ, మిర్చి, నూనె ఇట్లాంటివి ఎక్కువ వ్యాపారాలు చేయాలని కూడా ఇలాంటి వ్యాపారాలు చేయండి, బాగా కలిసి వస్తుంది. ప్రతిదీ కూడా అమ్మవారిని పూజ చేసుకోవాలి వీళ్ళు ఎక్కువ భాగం. అమ్మవారిని పూజ చేసినట్లయితే ఈ మేషరాశి వాళ్ళకి అన్ని విధాలు బాగుంటుంది. నక్షత్రాలు తగ్గ ఈ రాశి కుజుడు కాబట్టి ప్రతి నక్షత్రంలో కూడా ఈ మూడు నక్షత్రాలు మేషరాశిలో ఉంటాయి. ఈ మేషరాశి వాళ్ళు చేసేటప్పుడు అమ్మవారిని, కనకదుర్గ అమ్మవారిని కానీ, లేకుంటే మీ కనకదుర్గ అమ్మవారిని చేసిన, లేకుంటే వాగ్దేవిని పూజ చేయండి. చేసినట్లయితే మీకు వాక్సిద్ధి కూడా వస్తుంది, అన్ని విధాలు బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు.